మీ ఇన్కమ్ సోర్స్ ఏంటిది?
నా ఇన్కమ్ సోర్స్ వచ్చేసి ఇప్పుడు సోషల్ వర్కర్ నాకు ఎంతో కొంత తగినంత అమౌంట్ వస్తుంది. నేను కూడా మా ట్రాన్స్ కమ్యూనిటీతో పాటు గృహప్రవేశాలకైనా, షాప్ ఓపెనింగ్స్ ఉన్నా కానీ, ఎక్కడైనా పిల్లలు పుట్టినా కానీ, పెళ్ళిళ్ళైనా వెళ్తూ ఉంటాను. వాటి వల్ల మాకు ఇన్కమ్ వస్తూ ఉంటుంది మాకు కొంత.
మీరు కూడా ట్యాక్స్ పే చేయాలన్న రూల్స్ ఉంటాయా?
ఉంటాయండి.
మళ్ళీ అది ఎలా వసూలు చేస్తున్నారు వాళ్ళు?
ట్యాక్స్ అనేది మాకు కూడా ఇప్పుడు పాన్ కార్డ్ మాకు కూడా వచ్చింది కదా అందరికి.
ఓకే,
ఇప్పుడే పాన్ కార్డ్ వచ్చింది. ట్యాక్స్ అనేది మేము ఎక్కడ ఇప్పుడు జిఎస్టీ అందరికీ వర్తిస్తుంది. ట్రాన్స్జెండర్స్కి ఇప్పుడు జిఎస్టీ ట్యాక్స్ ఇప్పుడు ఎక్కడికైనా ఎవరికైనా సమానంగా జిఎస్టీ ట్యాక్స్ పడుతుంది ఎక్కడికి వెళ్ళినా కూడా. అది మాకు అలాగే వర్తిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా మేము ట్యాక్స్ పే చేయాల్సి వస్తుంది. మేము టోల్ గేట్స్ దగ్గర అక్కడ ఇక్కడ ప్రతి చోట కడుతున్నాం అక్కడ మేము.
అక్కడ మీకు ఫ్రీగా వదలాల్సిన ఛాన్సెస్ లేవా?
లేదు, ఎక్కడ లేదు. అవి మాత్రం కావాలి వాళ్ళకి.
అదే అంటున్నా నేను.
ట్యాక్స్ దగ్గర అవి దగ్గర మా సమానమైన ఈక్వాలిటీ చూపిస్తారు. ఉద్యోగ అవకాశాల్లో మాత్రం రిజర్వేషన్ కూడా కల్పించారు మాకు. మాకున్న చట్టాలపై మాకున్న వచ్చిన విధులు మాత్రం వాళ్ళు ఇంప్లిమేషన్ చేయరు. అవి ఇక్కడ మాత్రం కావాలి గవర్నమెంట్కి.
అంటే మీరు ఇంతకుముందు కొన్ని ఏమన్నారంటే వేరే దగ్గర ఈ జాబ్స్ చేస్తున్నారు పక్క రాష్ట్రాల వాళ్ళు అన్నారు. మళ్ళీ మన రాష్ట్రంలో ఇక్కడ తెలుగు రాష్ట్రాలలో మీకు అది ఉపాధి ఎందుకు కలిగియలేకపోతున్నారు?
అంటే పక్క రాష్ట్రంలో ఒక జీవో మన బిల్ అనేది పాస్ అయిందండి. అక్కడ ఒక బిల్ ఉంది, అక్కడ బోర్డు ఉంది, అక్కడ అర్వానీ బోర్డు అని తమిళనాడులో ఒక బోర్డు ఉంది.
ఓకే
ఆ బోర్డే గవర్నమెంట్ క్రియేట్ చేసి గవర్నమెంటే వాళ్ళకి అందులో నుంచి వాళ్ళకు ఒక మెంబర్ని దాంట్లో నుంచి మన గవర్నమెంట్ నుంచి ఒక పర్సన్ని పెట్టేసి సర్జరీస్ కావాలన్నా, లేకపోతే ఇలా బ్రతకాలన్నా, వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కావాలన్నా, ఎలా ఉన్నా కౌన్సిలింగ్స్ కావాలన్నా అన్నీ వాళ్ళ గవర్నమెంటే చేస్తుంది. అదే విధంగా నాల్సా జడ్జ్మెంట్ అనేది మాకు 2015 ఏప్రిల్లో వచ్చింది. ఏప్రిల్ 15 మాకు వచ్చింది మాకు చట్టం. అది అనేది ఇంప్లిమేషన్ చేయాలి ఇక్కడ. అది ఇంతవరకు ఇంప్లిమేషన్ చేయలేకపోతున్నారు. అది కనుక ఇంప్లిమేషన్ చేస్తే మాకు విద్యాపరంగా, ఉద్యోగపరంగా టీజీగా గుర్తించడం కానీ కొన్ని ఉన్నాయి. 80 పేజీలు ఉంది. అది గూగుల్లో సెర్చ్ చేస్తే ఎవరికైనా దొరుకుతుంది. అది 80 పేజీలు ఉంది మాకు కావాల్సిన రైట్స్ మీద.
ఓకే.
అది కనుక మాకు ఇంప్లిమెంట్ చేస్తే మా బతుకులు ఎప్పుడూ మారిపోయేవి.